నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధానాంశం చూస్తే బయటపడింది ఇంటి లోగుట్టు, గుంకలంలో భారీ కుంభకోణం, విజిలెన్స్ విచారణలో నిజాలివి. vizianagaramలోని గుంకలంలో అతిపెద్ద లేఅవుట్లో గూడు పుటాని వెలుగు చూస్తుంది. ఎవరికి వారు దొరికినంత అందినంత స్వాహా చేసినట్లు తేలుతూ ఉంది. కూటమి ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించడంతో క్షేత్రస్థాయిలో పరిశీలించి జరిగిన అవినీతిపై లెక్కలు కడుతూ ఉన్నారు. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం గుంకలంలో ఇల్లు నిర్మాణాల పరిస్థితి. గుంకలంలో 10,181 మందికి, కొండకరకం వద్ద 2,302 మందికి కలిపి 12,483 ఇల్లు మంజూరు చేశారు. ఒక్కో లబ్ధిదారులకు 1,80,000 కేంద్ర ఆర్థిక సాయం సరిపోక డ్వాక్రా నిధుల నుంచి మరో 50,000 ఇస్తామని అప్పట్లో ప్రభుత్వం ప్రకటించింది. సొంతంగా ఇల్లు నిర్మించుకోలేని వారికి ఆ మొత్తానికి థర్డ్ ఆప్షన్లో పూర్తి చేస్తామని అప్పుడు వైకాపా ఎమ్మెల్యేకి చెందిన రాక్రీట్ సంస్థ ముందుకొచ్చింది. 2 లేఅవుట్లో 77,198 గృహాలు అప్పగించారు. అధికార అండతో నిధులు తీసుకోవడమే తప్ప ప్రగతి లేకపోవడంతో అధికారులు కొన్ని వెనక్కి తీసుకుని ఇతరులకు అప్పగించారు. ఇప్పటి వరకు రాక్రీట్ ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. రూఫ్ లెవెల్లో 170 ఉన్నాయి. అయితే 6 కోట్ల పైగానే మింగేశారన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే గృహ నిర్మాణ సంస్థ ఇన్ఛార్జ్ పీడీ ఏం చెప్తున్నారు మురళీమోహన్, ఇసుక ఇనుమ చేసిన పని, నిధుల వినియోగంపై ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు యాప్ల వివరాలు నమోదు చేస్తూ ఉన్నాం. యాప్లో వందల టన్నుల ఇసుక ఉంది. ఇంటి నిర్మాణం సామగ్రి ఎవరికి ఎంత తీసుకొచ్చారో, ఇంకా ఎంత మిగిలి ఉందో లెక్క తీస్తూ ఉన్నాం. మిగిలిన సామగ్రి అప్పగించాలని ఏఈని ఆదేశించాం. వారంలో అన్నింటినీ నిగ్గు తేలుతాం, వారంలో నిగ్గు తేలుతుంది అన్నట్టుగా మనకన్నా ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. గుంకలంలో భారీ కుంభకోణం అయితే మాత్రం జరిగింది. అయితే vizianagaramలో ప్రధానంగా అయితే మాత్రం ఒక భారీ కుంభకోణం బయటపడుతూ ఉన్నట్లుగా ఇంకొక వారం రోజులు తెలుస్తుంది అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో అయితే మాత్రం పూర్తి అక్రమాలకే నిలువెత్తుగా నిదర్శనం జరిగింది అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం విజిలెన్స్ అధికారులు అయితే మాత్రం జులుం చూపిస్తూ ఉన్నారు. ఇసుక ఇనుమ చేసిన పని ఇదంతా కూడా ఎందుకు ఎక్కడికి తరలి వెళ్ళిపోయింది, వీటి పూర్తి లెక్కలతో ముందుకు వస్తామని వారం రోజులు నిగ్గు తెలుస్తామని అంటున్నారు అధికారులు. అయితే చూడాలి, ఇది చాలా పెద్ద అవినీతి అయితే మాత్రం కొద్ది రోజుల్లో బయటపడుతుంది అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి మెంటాడ మండలంలో ఒకసారి చూద్దాం. బస్తాల మాటన ప్రమాదం చాటున అసంపూర్తిగా అదనపు తరగతి గదుల నిర్మాణం, సిమెంట్ బస్తాల పక్కనే విద్యార్థులు. మెంటాడ మండలం రెడ్డివాణి వలస గ్రామంలోని ప్రాథమిక పాఠశాల భవనం 15 ఏళ్ల కిందట శిథిల వ్యవస్థకు చేరుకుంది. అప్పటి నుంచే అద్దె ఇంట్లో తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం హయాంలో నాడు నేడు రెండో విడతలో అదనపు గదులు, మరుగుదొడ్లు, వంటగది నిర్మాణాలకు నిధులు మంజూరయ్యాయి. గుత్తేదారులు నిధులు ఇచ్చిన మేరకే పనులు చేసి వదిలేశారు. ప్రస్తుతం అద్దె భవనంలోని తరగతి గదులను నిర్మాణ సామగ్రి సిమెంట్ పెట్టడంతో చిన్నారులపై పడే ప్రమాదాలు చోటు చేసుకుంటాయని తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ విద్యా సంవత్సరంలోనైనా పూర్తి చేసి వసతి సమస్య తీర్చాలని కోరుతూ ఉన్నారు. ఎంఈఓ వర్మరాజు మాట్లాడుతూ పనులు ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, సిమెంట్ బస్తాల పక్కనే విద్యార్థులు అయితే మాత్రం ఇక్కడ చదువుకుంటున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇలాంటి దురదృష్టకరం ఏమైనా సరే ఒక్క బస్తా కానీ చిన్న పిల్లల మీద పడితే ఆ యొక్క పిల్లలకి ప్రాణాలపై ముప్పు ఉన్నట్టుగా మనం ఇక్కడ స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. అయినా సరే అధికారులు ఇలా విద్యను కూడా చెప్పడం అనేది, చదువు చెప్పడం ఎంత మూర్ఖత్వం కూడా ఇది ఒక నిలువెత్తు నిదర్శనం. చిన్నపిల్లలకు ఏమైనా ప్రమాదం జరిగిందని అంటే మాత్రం వాళ్ళ ప్రాణాలను ఎవరూ తీసుకురాలేరు. కాబట్టి ఎందుకు అక్కడ ఉన్న అధికారులైనా సరే, ఉపాధ్యాయులైనా సరే ఎందుకు ఇంత సాహసం చేస్తూ ఉన్నారు? పొరపాటు ఏమైనా ఒక 2-3 బస్తాలు జారిపడే ప్రమాదం కూడా మనకు కనబడుతూ ఉంది. అయినా సరే ఇక్కడ పాపం బిక్కు బిక్కుమని ఒక పక్క చదువుతూ ఉంటారా, లేకపోతే ఇవేమైనా సరే బస్తాలు ఏమైనా జారి పడిపోతాయా అన్నట్టుగా ఉన్నది. కాబట్టి ఎప్పటికైనా సరే ఇంకొక దగ్గర వేరే చోట ఎక్కడైనా సరే అద్దె భవనం తీసుకునైనా సరే ఈ యొక్క ప్రమాదం నుండి పిల్లలకి చదువు అనేది వేరే చోట చెప్పాలని తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే అసంపూర్తిగా అదనపు తరగతి గదులు అయితే నిర్మాణం అసంపూర్తిగా ఉండిపోయిన దృశ్యమే కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇలాంటి విద్య గురించి అయితే మాత్రం ఎప్పటికీ కూడా వెనుకబడి ఉండడం అనేది నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ప్రజలైతే మాత్రము అందులో పిల్లలు తల్లిదండ్రులు అయితే మాత్రం చాలా బాధాకరం. ఇప్పుడు జరిగిన తర్వాత మనం ఎవరం కూడా తీసుకురాలేం. కాబట్టి ఎప్పటికైనా సరే ఇలాంటి విద్యను ఒక చెట్టు కిందో లేకపోతే వేరే ఎక్కడైనా సరే ఇక్కడ తరలించాలి. కానీ ఇలా ఈ ప్రమాద చాటున ఇలా విద్యను అభ్యసించడం ఎంతవరకు సమంజసమని ఇక్కడ పిల్లలు కూడా భయాందోళన చెందుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే vizianagaram ఒకసారి చూద్దాం. ఇంటి నుంచే ఆస్తి పన్ను కట్టచ్చు. నూతన ఆర్థిక ఏడాదికి సంబంధించి ఆస్తి పన్ను మొత్తాన్ని ఈ నెల 30 లోపు ఒకేసారి చెల్లించే వారికి ప్రభుత్వం 5% రాయితీ ప్రకటించింది. చెల్లింపుదారుల కోసం ఇప్పటికీ పుర నగరపాలక కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లు కూడా తెరిచినట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇంటి పన్ను, ఆస్తి పన్ను కట్టుకోవచ్చు అన్నట్టుగా మనకి ప్రధాన విషయం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి భోగాపురంలోని ఒకసారి ప్రధాన విషయం మనం చూద్దాం. ఉత్తరాంధ్రులకు మెరుగైన ఉపాధి అవకాశాలు. భోగాపురంలో విమానాశ్రయంలో నిర్మాణంలో ఉత్తరాంధ్ర వాసులకు మెరుగైన ఉపాధి అవకాశాలు దక్కుతున్నాయని కేంద్ర పౌర విమానాల శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మంగళవారం పేర్కొన్నారు. అయితే జాతీయ రహదారి నుంచి విమానాశ్రయం వరకు నిర్మిస్తున్న రహదారికి ఇరువైపులా కంచె వేస్తే తాము రాకపోకలు ఎలా సాగించాలని కొయ్యనివానిపాలెం, దల్లిపేట, ప్రజలు మంత్రి వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. తమకు దారి చూపాలని విన్నవించారు. పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని ఆయన కలెక్టర్ అంబేద్కర్ కూడా ఆదేశించడం చూస్తూనే ఉన్నాం. అయితే మాట్లాడుతూ ఉన్న రామ్మోహన్ నాయుడు, చిత్రంలో మంత్రి Kondapalli, MP Kalisetti, collector, SP Bangaraju కూడా ఇక్కడ పాల్గొన్నారు. సమస్యలన్నీ పరిష్కరిస్తాం. భూములు అప్పగించిన నిర్వాసితుల సమీప గ్రామాల్లో నివాసం ఉండే ప్రజల సమస్యలు పరిష్కారానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం గాలి కొదిలేసిందని గుర్తు చేశారు. భూసేకరణలో భాగంగా అనర్హులుగా పరిహారం అందుకున్నారని, అర్హులు కూడా అన్యాయం జరిగిందని కొంతమందికి తనకు ఫిర్యాదు చేశారని, దీనిపై లోతుగా పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్టు పూర్తి చేసి అక్కడి నుంచి విమానాశ్రయానికి నీటి సరఫరా చేస్తామని అన్నారు. అయితే ఉత్తరాంధ్రకు మెరుగైన ఉపాధి అవకాశాలు అయితే మాత్రము భోగాపురం విమానాశ్రయం శరవేగంగా పనులైతే జరుగుతున్నాయని అయితే విమానశాఖ మంత్రి, అలాగే మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కలెక్టర్ అంబేద్కర్, ఎస్పీ కూడా ఇందులో పాల్గొన్నారు. అయితే ఈ ఉపాధి అవకాశాలు అనేది ఇక్కడ ఉన్నవారందరూ కూడా విదేశాలకు వెళ్లకుండా ఇక్కడ స్టార్ హోటల్సే కానీ ఇక్కడ పూర్తిగా మెరుగైన సదుపాయాలన్నీ కూడాను అభివృద్ధిలో ముందరకు వెళ్తుందని అయితే మాత్రం ఇక్కడ తెలుపుతూ ఉంది. అయితే భూములు అప్పగించిన వారు చాలామంది అనర్హులు కూడా తీసుకున్నారు. అర్హులైన వారికి ఖచ్చితంగా మా వద్ద ఫిర్యాదు వచ్చింది కాబట్టి అర్హులు కూడా న్యాయం చేస్తామని కలెక్టర్ ఇక్కడ హామీ ఇవ్వడం కూడా జరిగినట్టుగా మనం తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి బొబ్బిలి ప్రధాన అంశం చూద్దాం. 2 కోట్లు పక్కదారు పట్టించారు. ఎమ్మెల్యేకి వినతి అందజేత బేబీనాయన వినతి పత్రం అందజేసిన మహిళలు బొబ్బిలి పొదుపు సొమ్ము 2 కోట్ల వరకు దారి మళ్లించారని, మహిళా సంఘాల సభ్యులను మోసగించి వివోఏ నిధులు స్వాహా చేశారని బొబ్బిలి మండలంలో అలజంగి గ్రామానికి చెందిన స్వయం సహాయక సంఘాల సభ్యులు ఆరోపించారు. మంగళవారం గ్రామానికి చెందిన మహిళా సభ్యులు పెద్ద సంఖ్యలో కోటలోకి వచ్చి ఎమ్మెల్యే బేబీ నాయన సమస్యను వివరించారు. ఆయన వెంటనే అధికారులతో మాట్లాడారు. ఏపీఎం భాగ్యలక్ష్మి చేరుకుని లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే దర్యాప్తు చేస్తామన్నారు. ఆలస్యం చేయకుండా ఏం జరిగిందో నిగ్గు తేల్చాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశించారు. అలజంగిలో 108 పొదుపు సంఘాలు ఉన్నాయి. ఒక్క సంఘంలో 10 మంది ఉన్నారు. తీసుకున్న రుణాలు ఇతర అంశాలు చూసుకునే బాధ్యత వివోఏకి అప్పగించారు. కానీ మహిళల నుంచి పొదుపు మొత్తాలు వసూలు చేసి ఆమె బ్యాంకుకు చెల్లించలేదని, సొంతానికి వాడుకున్నారని సభ్యులు ఆరోపించారు. ఇలా 2 కోట్ల మేరకు నిధులు దుర్వినియోగం చేసినట్లు చెప్పారు. సొమ్ము రికవరీ చేసే న్యాయం చేయాలని ఇక్కడ కోరుతున్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, బొబ్బిలి పట్టణం అలజంగి యొక్క గ్రామంలోని ఇక్కడ పక్కదారు 2 కోట్ల వరకు పట్టించారు. ఇక్కడ ఏపీఎం కూడా పెద్ద సంఖ్యలో ఆ సభ్యులు మహిళా సంఘాల యొక్క డబ్బులను వివోఏ అక్కడ ఉన్న పొదుపు సంఘాలకైతే మాత్రం అక్కడ ఉన్న వివోఏకి ఇవ్వడం జరిగింది. కానీ ఆ సొమ్మంతా కూడాను ప్రభుత్వానికి వెళ్లకుండా, బ్యాంకులకు వెళ్లకుండా, అధికారులు తెలియకుండా 2 కోట్ల వరకు కూడా పక్కదారు పట్టించారన్నట్టుగా ఇక్కడ చెప్పారు. దీనిపై సీరియస్ కూడా స్థానిక ఎమ్మెల్యే బేబీనాయుడు కూడా స్పందించి వెంటనే వీటిపైన చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి vizianagaram నేర వార్త చూద్దాం. పోలీసులకు 5 లక్షల వరకు రుణం. పోలీసు సిబ్బంది సంక్షేమంలో భాగంగా వారికి ఆర్థిక అవసరాలకు తీర్చేందుకు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఏర్పాటు చేశామని ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. మంగళవారం నగరంలోని పోలీస్ కార్యాలయంలో జరిగిన సొసైటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. సభ్యత్వం, సర్వీస్ ఆధారంగా 3 లక్షల నుంచి 5 లక్షల వరకు రుణం తీసుకోవచ్చని చెప్పారు. అనంతరం 10 ఇంటర్ పరీక్షల్లో 90% కంటే ఎక్కువ మార్కులు సాధించిన 40 మంది విద్యార్థులకు ఉపకార వేతనాల రూపంలో 1,87,500 అందించారు. అదనపు ఎస్పీ సౌమ్యలత కూడా తదితరులు పాల్గొన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరి రాజాంలో ఒక ప్రధాన అంశం మనం ఒకసారి చూద్దాం. వంటకు మంట, గ్యాస్ బండపై 50 రూపాయలు పెంపు. గృహ అవసరాలు వంట గ్యాస్పై కేంద్రం పెంచింది 50 రూపాయలు. ప్రస్తుతం సిలిండర్ 834.87 ఉంది. ప్రాంతాల బట్టి వ్యత్యాసం ఉంటుంది. దీపం పథకం 2 కింద రాష్ట్ర ప్రభుత్వం ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. మార్చి నెలాఖరుకు తొలి ఏడాది సిలిండర్ ఇచ్చింది. వచ్చే మార్చి నెలాఖరులోగా మరో 3 ఇవ్వనుంది. పూర్తి ఉచితం కావడంతో ధర ఎంత పెంచినా ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం భరించి పంపిణీ చేయాల్సి ఉంటుంది. vizianagaram జిల్లాలో 4.42 లక్షల సిలిండర్లు, పార్వతీపురం మన్యంలో 1.70 లక్షల వరకు ఇచ్చారు. ఈ లెక్కన ఏడాది 3 చొప్పున 18.36 లక్షల సిలిండర్లు ఉచితంగా ఇవ్వాల్సి ఉంది. నలుగురు నివాసం ఉంటే సంవత్సరానికి 6 సిలిండర్లు అవసరం. పేదలకు 3 ఉచితంగా అందుతూ ఉన్నాయి. మిగిలిన మూడింటికి అదనపు భారం మోయాల్సి ఉంటుంది. 2 జిల్లాల్లోనే అదనంగా 27.21 కోట్ల భారం పడుతూ ఉంది. ప్రభుత్వంపై 9.18 కోట్ల ప్రజలపై వీలుతుందని ప్రాథమికంగా అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. మిగిలిన వాటికి పెరిగిన ధరను వినియోగదారులు చెల్లించాలని జిల్లా పౌర సరఫరాలు అధికారి మధుసూదన్ రావు చెబుతూ ఉన్నారు. పెంపును నిరసిస్తూ మంగళవారం జిల్లా వ్యాప్తంగా వామపక్షాలు అయితే మాత్రం తెలియజేస్తూ ఉన్నాయి. అయితే వంటకు మంట అనేది గ్యాస్ సిలిండర్పై 50 రూపాయల పెంపుపై వామపక్షాలన్నీ కూడాను ఇలా ధరలు పెంచుకుంటూ పోతే ఇక్కడ మధ్యతరగతి వారు ఎలాగా బ్రతకాలి అన్నట్టుగైతే మాత్రము గుదిబండంగా మారినట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి గంటేరులో ప్రధాన అంశం చూద్దాం. మట్టి అక్రమ తవ్వకాలతో ప్రమాదకర గోతులు, చెరువులు మృత్య హోరాలు అంటూ గోతులతో చెరువు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అక్రమార్కులు ధనదాహానికి అమాయకుల ప్రాణాలు బలవుతూ ఉన్నాయి. చెరువులు గెడ్డలను చూడకుండా ఇష్ట రీతిలో మట్టి తవ్వేయడంతో భారీ గోతులు ఏర్పడుతూ ఉన్నాయి. వాటిలో నీరు చేరిన తర్వాత లోతు తెలియని స్థానికులు ఈతకు స్నానం, ఇతర అవసరాలకు దిగి ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు. మంగళవారం గంటేడు మండలంలో నరవలో ఓ వ్యక్తి చెరువు గోతులో పడి మృతి చెందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నరవ గ్రామంలో మొత్తం 6 సాగునీటి చెరువులు ఉన్నాయి. వీటికి విచ్చలు విడిగా కంకర తవ్వకాలు చేపడుతూ ఉన్నారు. గుత్తేదారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వివిధ పనులకు ఒక్కొక్క చెరువులో 6 నుంచి 10 అడుగులు లోతున తవ్వేశారు. అయినప్పటికీ అధికారులు, పాలకులు పట్టించుకోవడం లేదంటూ గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త నరవ సన్యాసరావు 2022 డిసెంబర్లో ఢిల్లీలోని నేషనల్ లీగల్ సర్వీసుల అథారిటీ ఫిర్యాదు చేశారు. కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో యథావిధిగా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయని చూస్తూ ఉన్నాం. అయితే మట్టి అక్రమ తవ్వకాలతో ఇప్పటికే చాలా వరకు అయితే మాత్రం ఫిర్యాదులు అధికారులకు వస్తూ ఉన్నాయి. కానీ ఎందుకో దాన్ని పట్టించుకోవడం లేదు, అర్థం కావడం లేదు. అయితే ఈ మట్టిని తవ్వి లోతులుగా ఎక్కడ పెడితే అక్కడ తీసేయడంతో అక్కడ రోజు అక్కడ గ్రామస్తులు ఇక్కడ లోతు ఉండదులే, ఇది పొలమే, ఇది మనకు తెలిసిన స్థలమే కదా అని వెళ్తూ ఉండడం, అక్కడ చూస్తే నీరు చేరడంతోనే ఆ గోతుల్లో పడిపోయి చిన్నారులు, పెద్దలు చాలా వరకు అయితే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఈ అక్రమ ఇక్కడ మట్టి ఎవరైతే తరలిస్తారో వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే ప్రాణాలు కోల్పోతారని ప్రజలైతే వాపోతున్నట్టు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.